బాధ్యత మనందరిదే ఉన్నది.
తాండూరు పట్టణంలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ప్రజా సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు.
జై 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 భీమ్! జై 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 భీమ్! అంబేద్కర్ యొక్క ఆశయాలను పోరాడదాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా కాపాడుదాం భారత రాజ్యాంగాన్ని సాధిద్దాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మతోన్మా మతోన్మాదుల ప్రభుత్వం ఈరోజు అగ్రకులకు పెద్ద అగ్రకులకు వత్తాసు పలుకుతూ రోజు భారత రాజ్యాంగాన్ని నీరుగార్చి రోజు మనుధర్మశాస్త్రం అవలంబిస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, చట్టాలను అమలు చేయకుండా మరుధ.
భారత రాజ్యాంగ నిర్మాత అరవై నాలుగవ వర్ధంతి కేవీపీఎస్ ప్రజా సంఘాలు, సిపిఎం, సిఐటి విద్యార్థి సంఘాలు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ దేశంలో భారత రాజ్యాంగంలో రచించినటువంటి హక్కులని, భారత రాజ్యాంగం ఉన్నటువంటి పేజీలని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి.